హాయ్ అండి, నమస్తే, welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి Sambarupma చూపించబోతున్నానండి. సూపర్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇది ఏదైనా పొడితో సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఓ ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ గోధుమ రవ్వ తీసుకోవాలి. గోధుమ రవ్వ వేసుకొని సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, మాడిపోతుంది. ఇది కొంచెం వైట్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా చూడండి, ఇలా వేగితే సరిపోతుంది. ఇది వేగిపోయింది. ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత వేరే ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత చిన్న కప్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మా ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర. ఇవి కొంచెం ఫ్రై కానివ్వాలి. ఇవి ఒకసారి కలుపుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక చిన్న కప్పు కరివేపాకు వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి సన్నగా పొడుగా కట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను 3 పచ్చిమిర్చి తీసుకున్నాను. సన్నగా పొడుగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై కానివ్వాలి. ఈ ఫ్రై అయిన తర్వాత బీన్స్ వేసుకోవాలి. ఇవి కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ఒక చిన్న కప్పు క్యారెట్ ముక్కలు. క్యారెట్ ముక్కలు వేసుకున్న తర్వాత చిన్న కప్పు ఆలుగడ్డ ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక ఆలుగడ్డ ముక్కలు తీసుకున్నానండి. ఇప్పుడు నేను 2 అవర్స్ నానబెట్టుకున్న గ్రీన్ బఠానీ వేసుకోవాలి. గ్రీన్ బఠానీ వేసుకున్న తర్వాత ఇది కొంచెం సిమ్లో పెట్టి మగ్గనివ్వాలండి. ఇలా చూడండి, ఇలా మగ్గితే సరిపోతుంది. ఇది కొంచెం మగ్గిన తర్వాత ఇది కొంచెం మంచి మగ్గనివ్వాలండి. ఇవి మగ్గిపోయాయి. ఇవి మగ్గిన తర్వాత ఒక కప్పు టమాటా ముక్కలు ఇవి సన్నగా పొడుగా కట్ చేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గనివ్వాలి. టమాటా ముక్కలు మగ్గిపోయాయండి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది పచ్చివాసన పోయేంత వరకు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలి. ఇది నానబెట్టుకొని ఒక కప్పుగా పిండుకోవాలండి.
చింతపండు పులుసు ఒక కప్పు పిసికి పక్కన పెట్టుకొని ఇందులో పోసేసుకోవాలి. చింతపండు పులుసు పోసుకున్న తర్వాత మనం ఏ గ్లాస్ తోటి అయితే గోధుమ రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 3 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. ఇది కరెక్ట్ కొలత అండి. అలా అయితే Sambarupma సూపర్గా వస్తుంది. కొంచెం స్పైసీగా తినే వాళ్ళైతే కొంచెం కారం కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను వేయట్లేదు, మీకు నచ్చితే వేసుకోండి. వాటర్ పోసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇది కొంచెం మసలనివ్వాలి. ఇలా మసులుతున్నప్పుడు మనం వేయించుకున్న గోధుమ రవ్వ వేసుకోవాలండి. వేసుకొని సిమ్లో పెట్టి కలుపుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత 2 స్పూన్ సాంబార్ పౌడర్ వేసుకోవాలి. ఇది కంపల్సరిగా వేసుకోవాలండి, స్కిప్ చేయకూడదు. దీంతో టేస్ట్ బాగుంటుంది. ఈ సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. మూత పెట్టి మిడిల్ మిడిల్లో చూసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఉడికిందో లేదో చూసుకుందాం. తర్వాత కొత్తిమీర వేసుకోవాలండి. Sambarupma రెడీ అయిపోయిందండి, ఉడికిపోయింది, సూపర్గా వచ్చింది. ఇది ఒక బౌల్లోకి తీసుకుందాం. Sambarupma రెడీ అయిపోయిందండి, సూపర్గా వచ్చింది. ఒకసారి ట్రై చేయండి. ఇది ఏదైనా పొడితో సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching video.